ఈ టైంలో BSNLకి SHIFT అవ్వడం బెటరా? అవును, బెటరే అండి. ఎందుకంటే మనకు రీసెంట్గా జియో, ఎయిర్టెల్, ఐడియా అనేది వారి యొక్క టారిఫ్ ప్లాన్స్ ఇంక్రీజ్ చేసి up to thirty percent increase చేశాయి. అదే మనకు BSNL చూసుకుంటే BSNLలో మనకి ప్లాన్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి వాటితో కంపేర్ చేసుకుంటే. ఎంత అంటే అప్ టు థర్టీ పర్సెంట్ మనకు చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి. జియో స్టార్టింగ్ లాంచ్ అయినప్పుడు మనకి ఎంత ప్లాన్స్ ప్రైస్ ఉండేనో అంతే ఉంటాయండి BSNLలో. బట్ ఇక్కడ మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే BSNL BSNLలో సిగ్నల్స్ అనేది సరిగ్గా ఉండవండి. అట్లనే నెట్వర్క్ నెట్ స్పీడ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. బట్ BSNL అనేది BSNL అనేది యాజ్ ఆఫ్ నౌగా అయితే చూసుకుంటే మనకు త్రీ జీ కనెక్టివిటీని ప్రొవైడ్ చేస్తుంది. ఫోర్ జీకి ఇంకా అప్గ్రేడ్ కాదు అన్ని ఏరియాస్లో. బట్ ఏంటంటే కొన్ని ఏరియాస్లో పైలట్ ప్రాజెక్ట్ కింద లాంచ్ చేశారు. చూసుకుంటే హైదరాబాద్ అవుట్స్కట్లో మనకి ఫోర్ జీ సర్వీస్ అనేది లాంచ్ అయ్యండి. ఎందుకంటే నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నేను నేను ఫోర్ జీ సర్వీస్ అనేది యూజ్ చేశాను BSNLలో. నాకు అక్కడ ఉన్నప్పుడు అయితే నాకు ఫోర్ జీ అనేది చాలా బాగానే వచ్చిందండి. అప్ టు నాకు టెన్ ఎంబీపీఎస్ స్పీడ్ దాకా వచ్చింది BSNLలో. నేను అప్పుడు త్రీ ఇయర్స్ దాకా నేను BSNL use చేశాను అక్కడ. అండ్ నేను మా ఏరియాలో చూసుకుంటే మా ఏరియాలో వచ్చేసి నేను నా హోమ్ టౌన్లో వచ్చేసి నాకు త్రీ జీ సిగ్నల్స్ వస్తుంది, త్రీ జీ కనెక్టివిటీ సిగ్నల్స్ వస్తుంది. రీసెంట్గా BSNL అనేది అనౌన్స్ చేసింది ఫోర్ జీ కనెక్టివిటీని లాంచ్ చేస్తామని ఆగస్ట్లో అన్ని ఏరియాస్లో. చూడాలి మా ఏరియాకి వస్తుందో లేదో చూడాలి. బట్ ఏంటంటే BSNLలో ఇంకా ఫోర్ జీ కనెక్టివిటీ ఏదైనా ఉంది. మనకు మిగతా నెట్వర్క్ చూసుకుంటే జియో అండ్ ఎయిర్టెల్ చూసుకుంటే మనకు ఫైవ్ జీ కనెక్టివిటీ కూడా అప్గ్రేడ్ అయిపోయింది. బట్ ఏంటంటే మనకి ఇది BSNL government company అయి ఉండి మనకు అందుకే కొంచెం డిలే ఉంది. ఇంకో మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇక్కడ మనకు కరెంట్ ఉన్నప్పుడు మనకు సిగ్నల్స్ వస్తాయండి BSNLలో. అదేంటో మరి జనరేటర్స్ యూజ్ చేయరో ఏమో తెలియదు కానీ BSNLలో మనకు ఓన్లీ కరెంట్ ఉన్నప్పుడే మనకు సిగ్నల్స్ అనేవి వస్తాయి. మా ఏరియాలో అయితే త్రీ జీ సిగ్నల్స్ అయితే రావండి కరెంట్ వెళ్ళినప్పుడు, ఓన్లీ టూ జీ సిగ్నల్స్ అనేవి వస్తాయి. బట్ ఇంకా మా ఏరియాలో ఇంకా మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే సిగ్నల్స్ వస్తాయి, బట్ ఏంటంటే నెట్ స్పీడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
B S N L plans and Jio new tariff plans compare చూద్దాం. ముందు చూసుకుంటే మనకి ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్కి మనకి twenty six days twenty six G B ఇస్తుంది. అంటే పర్ డేకి మనకి వన్ జీబీ చొప్పున ఇస్తుండు, అన్లిమిటెడ్ కాల్స్ ఇస్తుండు. అదే మనకి జియోలో చూసుకుంటే జియోలో మనకి స్టార్టింగ్ వన్ ఎయిట్ నైన్ తోటి స్టార్ట్ అవుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనకి టూ జీబీ ఇస్తున్నాడు చూడండి, ఇక్కడ మనకి ఓన్లీ టూ జీబీ పర్ డేకి ఇస్తున్నాడు. అదే మనకి BSNL చూసుకుంటే వన్ ఫిఫ్టీ త్రీ రూపీస్కి మనకి ట్వంటీ సిక్స్ డేస్ పర్ డేకి వన్ జీబీ చొప్పున మనకి ఇస్తుండు. ఇక్కడ వన్ మంత్ ప్లాన్స్ మనం చూసుకోవచ్చు BSNLలో. BSNLలో మనకి వన్ నైంటీ నైన్కి మనకి టూ జీబీ థర్టీ డేస్కి ఇస్తుండు, పర్ డేకి టూ జీబీ. అదే మనకి జియోలో చూసుకుంటే జియోలో మనకి టూ జీబీ ప్లాన్ ఇక్కడ మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. అక్కడ మనకి థర్టీ డేస్, ఇక్కడ ట్వంటీ ఎయిట్ డేస్. ఇంకా మనం నెక్స్ట్ చూసుకుంటే మనకి టూ మంత్స్ ప్లాన్ చూసుకుంటే టూ మంత్స్ ప్లాన్ ఇక్కడ మనకి ఫిఫ్టీ ఫోర్ డేస్కి పర్ డేకి టూ జీబీ చొప్పున ఇస్తుంది. మనకి త్రీ ఫార్టీ సెవెన్ రూపీస్కి వస్తుంది ప్లాన్. అదే మనకి జియోలో చూసుకుంటే జియోలో మనకి ఇక్కడ మనకి ఫిఫ్టీ సిక్స్ డేస్ని ఆఫర్ చేస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే ప్లాన్ మనకి ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ చూపిస్తుంది. మనకి ఇక్కడ ఏంటంటే one point five G B per డేకి ఇస్తుండు. అదే మనకి BSNL చూసుకుంటే మనకి పర్ డేకి టూ జీబీ చొప్పున ఇస్తుండు. మన best selling best selling plan వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ ప్లాన్ BSNLలో. ఇది మనకి త్రీ జీబీ పర్ డేకి ఇస్తుంది ఎయిటీ ఫోర్ డేస్కి. అదే మనకి జియోలో చూసుకుంటే జియోలో మనకి చాలా ఎక్కువ ఉంటుంది ప్రైస్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు లెవెన్ డబల్ నైన్కి మనకి పదకొండు వందల పదకొండు వందల తొంభై తొమ్మిది రూపీస్కి వస్తుంది మనకి ఇక్కడ eighty four days three G B. అదే మనం దాంట్లో చూసుకుంటే సిక్స్ హండ్రెడ్కి వస్తుంది మనకి. నెక్స్ట్ యాన్యువల్ యాన్యువల్ ప్లాన్ చూసుకుంటే యాన్యువల్ ప్లాన్స్ కూడా చూసుకుంటే వన్ సిక్స్టీ డేస్కి మనకి టూ జీబీ పర్ డేకి ఇస్తుంది, పర్ డేకి టూ జీబీ ఇస్తుంది, అన్లిమిటెడ్ కాల్స్, ఇంకా కొన్ని ఫ్రీ ఇస్తూ ఉంటాడు.
మరి ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి మనకి వన్ ట్రిపుల్ నైన్ మనకి six hundred G B six hundred G B G B offer ఇస్తుండు. అదే మనకి ఇక్కడ యాన్యువల్ ప్లాన్ యాన్యువల్ ప్లాన్ చూసుకుంటే మనకి త్రీ త్రీ థర్టీ సిక్స్ డేస్కి మనకి వన్ ఎయిట్ డబల్ నైన్కి ఇస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ట్వంటీ ఫోర్ జీబీ ఆఫర్ ఇస్తుండు. మనకి అక్కడైతే సిక్స్ హండ్రెడ్ జీబీ ఆఫర్ ఇస్తుండు. బట్ ఇక్కడ ఏంటంటే మనకు వన్ ట్రిపుల్ నైన్ ప్లాన్కి. అదే మనకి త్రీ నైంటీ ఫైవ్ ఇక్కడ మనకి త్రీ నైంటీ ఫైవ్ ఆఫర్ ఇస్తుండు. మనకి ఇక్కడ ఎంతకంటే టూ త్రీ డబల్ నైన్కి పర్ డేకి టూ జీబీ చొప్పున. అదే మనకి జియోలో చూసుకుంటే జియోలో మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి త్రీ ఫైవ్ డబల్ నైన్ మనకి two point five G B offer చేస్తుండు. ఇక్కడ మనకు చాలా అంటే చాలా ప్రైస్లో మనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. Up to twenty five percent మనకి చేంజ్ ఉంటుంది ప్రైస్ జియోతో కంపేర్ చేసుకుంటే మనకు BSNL.